హాయ్ అండి, ఇవాళ మనం బీరకాయ టమాటా పచ్చడి చేసుకుందాము. ముందు బీరకాయలు బాగా కడుక్కుని దీనిపైన ఉన్న ఇలా ఈనెలు ఒకటే తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా జస్ట్ ఇలా పై పైన తీసుకుంటే సరిపోతుంది, తొక్కు ఉంచుకుంటే బాగుంటుంది పచ్చడికి. ఇలా ఇంత ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ బీరకాయ కొంచెం నోట్లో పెట్టుకుని టేస్ట్ చూసుకుని చూసుకోవాలి. ఒకటి చేదు ఉంటాయి, చేదున్నాయి తీసేసుకోవాలి. ఇలా బీ బీరకాయ ఈ ముక్కలుని టమాటాలు తీసుకుని ఫస్ట్ దీంట్లో మగ్గించుకుందాం. నీ నీళ్ళు వేసి మగ్గించుకుందాం. దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. దీంట్లోంచి బోల్డంత వాటర్ వచ్చేస్తుంది, అందుకని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇలా మూత పెట్టుకుని మగ్గ పెట్టుకుందాం. ఇది మగ్గుతూ ఉంటుంది. ఈలోగా మనకి దీన్ని తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి, తాలింపు సరిపడా ఆయిల్. దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుందాం, మినప్పప్పు వేసుకుందాం. ఈ ఎర్రగా ఏగనివ్వాలండి. ఇలా ఎర్రగా ఏగాలండి మినప్పప్పు అది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు బాగా ఏగాలి. అయిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఏమి ఏగక్కర్లేదు, జస్ట్ మెత్తపడితే చాలు, దోరగా ఏగితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు ఒక seventy to eighty percent cook అయితే సరిపోతుందండి, పూర్తిగా ఏగక్కర్లేదు ఉల్లిపాయ. కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చట్లో తాలింపు ఏగిపోయిందండి. దీన్ని చల్లారి పెట్టుకుందాం. చల్లారాక మిక్సీ పట్టుకుందాం. బీరకాయ టమాటా ఉడికిందో లేదో చూసుకుందాం అండి మనం. కొంచెం ఉడకాలి.
ఉడికిపోయిందండి. ఇది కూడా చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకుందామండి. ఇది ఆప్షనల్, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేను పెట్టుకుంటున్నాను తాలింపు. కొద్దిగా గరిటె నూనె వేసుకుందాం. ఏదన్నా తాలింపులో పచ్చడిలోకి తాలింపు పెట్టుకున్నప్పుడు దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. కొద్దిగా ఆవాలు వేసుకుందాం, కొద్దిగా మినప్పప్పు, అలాగే జీలకర్ర. ఈ తాలింపుని మనం ఎర్రగా వేయించుకోవాలి. మినపప్పు అది ఎర్రగా వచ్చేదాకా మనం వేయించుకోవాలి. తాలింపు ఇది మినపప్పు అది ఎర్రగా వేగిందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుందాం. తాలింపు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిపోయిందండి ఇది. ఇది కొంచెం మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కోర్స్గా మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు వేసుకుందామండి. గుజ్జు తీసి పెట్టుకున్నాను నేను. అలాగే సరిపడంత సాల్ట్ వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి బీరకాయ టమాటా వేసుకుందాం. ఇందాక మీకు నేను పసుపు వేయటం చూపించలేదు. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉడికేటప్పుడు చిటికెడు వేసుకోవాలి పసుపు. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. దీన్ని కోర్స్గా మిక్సీ ఇప్పుడు దీన్ని కోర్స్గా మనం మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా కాకుండా ముక్కలు ముక్కలు ఇలా ముక్కలు కనపడాలి. ఇది ఒక గిన్నెలోకి మార్చుకుందాం. మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపు ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందాం. ఇదే విధంగా మీరు రోట్లో కుమ్ముకుంటే రోటి పచ్చడి అవుతుంది. నాకు టైం లేక నేను మిక్సీలో వేసేసాను.
తాలింపు కలుపుకుందాం పచ్చడిలోకి. చాలా బాగా కుదిరింది పచ్చడి ఇది. మనం రోట్లో వేసుకుని గుమ్ముకుంటే ఇదే రోటి పచ్చడి అవుతుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.